1994 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న క్రమంలో అప్పుడు మాదిగలకు సంబంధించిన SC వర్గీకరణ జరిగితేనే మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని సీఎం గారు కోరడం జరిగింది. కోరిన తర్వాత అప్పుడు దీనికి ఒక కమిషన్, ఉషా మెహ్రా కమిషన్ అనే కమిషన్ వేసి అప్పుడు మాదిగలకి మాదిగ ఉపకులాలకు వర్గీకరణ చేయడం జరిగింది. అప్పుడు 1994లో వర్గీకరణ జరిగినప్పుడు మా సోదరులే కొంతమంది సుప్రీంకోర్టుకు పోయినారు. సుప్రీంకోర్టులో 5 బెంచులు పోతే ఎస్సీ వర్గీకరణ కొట్టేశారు. కొట్టేసిన తర్వాత మళ్ళీ 30 ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టులో 7 మందికి బెంచ్కి పోయినాం. 7 మంది జడ్జీలతో కూడుకున్న ధర్మాసనము ఎస్సీ వర్గీకరణ ఇది న్యాయబద్ధమైనదే అని సుప్రీంకోర్టు కల్పించారు. దానికి మేము అడుగుతా ఉన్నాం, గతంలో వర్గీకరణ ఏ విధంగా చేశారో ఇప్పుడు కూడా ఈ క్షణం కూడా వర్గీకరణ అమలు కావాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు కూడా వర్గీకరణ జరిగితేనే మాదిగ మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుంది. గతంలో వర్గీకరణ జరిగినప్పుడు 22,000 ఉద్యోగాలు వచ్చాయి, ఇప్పుడు 30,000 ఉద్యోగాలు వస్తాయని కూడా మేము భావిస్తూ ఉన్నాము. మాదిగలకి విద్యార్థులకు చాలా న్యాయం జరుగుతుంది. బీటెక్ అయితేనేమి, లా అయితేనేమి, ఇంకా వివిధ కోర్సుల్లో ఎంఎస్సి, బీటెక్ ఇట్లా సంబంధించిన కోర్సుల్లో విద్యార్థులు మేము మాదిగలు ఎక్కువ ఉన్నా కూడా మా సోదరులు విద్యార్థులకే ఎక్కువ వస్తున్నాయి. వాళ్ళు 40% ఉంటే మేము 30% ఉన్నామని కొన్ని అభిప్రాయంతోనే వాళ్ళు వర్గీకరణని కొట్టే ఇచ్చే విధంగా చేశారు. మేము ప్రధానమైనటువంటి డిమాండ్ ఏమంటే షెడ్యూల్ కులాల వర్గీకరణ సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో మాకు సుప్రీంకోర్టు అనుసరించుకొనే మాకు షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసి మాదిగల్లో ఉపకులాలందరికీ కూడా న్యాయం జరగాలి. మాదిగల్లో ఉండబడే రెల్లి కానీ, బేడబుడుగు జంగాలు కానీ, చెంచులు వీళ్ళందరికీ కూడా ప్రధానంగా వాళ్ళకి న్యాయం జరగాలి. బేడబుడుగు జంగాల కులం ఏందో కూడా తెలియదు ఇప్పటికీ. వాళ్ళు మేము ఎస్సీలో కలపండి, వాళ్ళకి రిజర్వేషన్ కల్పించండి అని కూడా మేము కమిషన్ వారిని కోరడం జరిగింది. ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. మరి ముఖ్యమంత్రి గారు కమిషన్ ఏర్పాటు చేశారు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, తెలుగు రాష్ట్రాల్లో ఆర్డర్ ఇచ్చింది. కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి కమిషన్లు ఏర్పాటు తిరుగుతూ ఉన్నాయి. ఈ తిరగనగంలో కమిషన్ ఏర్పాటు చేయలేదు కూడా చంద్రబాబు నాయుడు కూడా వర్గీకరణ అమలు చేయలేదుగా ప్రత్యేకంగా కోరుతున్నాం. మంత్రి సుదర్శన్, నా జిల్లా అధ్యక్షుడు, జిల్లా.
జై భీమ్, జై మాదిగ.
మరి ఈరోజు గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అలపెరగకుండా ఏపీ MRPS ఆధ్వర్యంలో పోరాటాలు చేయడం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, 59 ఉపకులాలకు న్యాయం జరగాలనే దిశతో ఈరోజు ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కేవలం ఒక మాలా మాదిగ కులమే కాదు, 59 ఉపకులాలకి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కమిషన్ గారి దగ్గరకు వచ్చి మేము విన్నవించడం జరిగింది. ఆల్రెడీ సుప్రీంకోర్టు కూడా మాకు ఎస్సీ వర్గీకరణ అనుకూలంగా ఉందని చెప్పేసి మాకు ఇవ్వడం జరిగింది. మరి దీన్నన్నిటిని పట్టుకొని మీరు గత 94లో 99లో మీరు చేసినటువంటి రిజర్వేషన్ అమలు చేసినందుకు 22,000 ఉద్యోగాలు మాకు రావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా రిజర్వేషన్లు కల్పించి మాకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎస్సీలో ఉమ్మడి కలియకు ఉన్నందుకు 59 ఉపకులాల్లో ఉన్న మాల కులం మాత్రమే రిజర్వేషన్లలోన, ఉద్యోగ అవకాశాల్లోన, రాజకీయ రంగాల్లోన బెనిఫిట్స్ పొందుతున్నారు. మిగతా 58 ఉపకులాలు తోటి, రెల్లి, పాకి, గోసంగి ఇలాంటి కులాలన్నీ కూడా అభివృద్ధికి, ఉద్యోగాలకు, రిజర్వేషన్లకు, రాజకీయ రంగాలలో, ఆర్థిక రంగాలలో పూర్తిగా వెనుకబడి ఉన్నారని గత 30 సంవత్సరాల నుంచి 1994 జూలై 7లో MRPS ఉద్యమం పుట్టి ఉద్యమ ఆవిర్భావం నుంచి ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఈ క్లారిఫికేషన్ కావాలి, ఎస్సీ వర్గీకరణ క్లారిఫికేషన్ చేయాలని చెప్పేసి డిమాండ్తో ధర్నాలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు, ఆత్మ బలిదానాలు, ప్రాణత్యాగాలు కూడా MRPS ఉద్యమం చేసింది. ఇది దృష్టిలో పెట్టుకొని కేంద్రానికి విన్నవించే విధంలో ఆర్జే ప్రకాష్ గారి నాయకత్వంలో రిక్వెస్ట్ పిటిషన్ వర్గీకరణ కావాలని చెప్పేసి 2010లోనే సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీనివల్ల ఆయన ఒకరే కాకుండా మాదిగ కుల పెద్దలు చాలామంది కూడా సుప్రీంకోర్టును 22 మంది పిటిషన్లు వేయడం జరిగింది. అందులో ఈ anantapuram ఉమ్మడి జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెల్లబండ్ల రవి బలిదానం చేసినాడు ఈ వర్గీకరణ కోసము. అదేవిధంగా గజరాంపల్లి ప్రభాకరు వీళ్ళంతా కూడా ఉవ్వెత్తున ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకుపోయే విధంగా ప్రాణ త్యాగాలు చేశారు. కాబట్టి వీళ్ళ ప్రాణ త్యాగాలు వృధా కాకూడదు, మాకు ఎస్సీ వర్గీకరణ కావాలి, ABCD categorisation కావాలని చెప్పేసి ఈరోజు ఈ రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ కూడా మేము క్లారిఫికేషన్కు ఫేవరబుల్ అని చెప్పేసి మేము రిక్వెస్ట్ పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. కావున వెంటనే నిర్లక్ష్యం చేయకుండా తక్షణమే ఎస్సీ వర్గీకరణ క్లారిఫికేషన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము మా ఆర్జే ప్రకాష్ టీం నాయకత్వంలో మేము ఈరోజు రాజీవ్ రంజన్ మిశ్రా గారికి కమిషన్కి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కావున ఇది వెంటనే అమలు కావాలని వర్ధిల్లాలి ఆర్జే ప్రకాష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ఆర్జే ప్రకాష్ గారి నాయకత్వం, వారి నాయకత్వం.
అర్పులప్ప మాదిగా, ఇది లక్ష్మీనారాయణ మాదిగా, గోవింద మాదిగా,
ఇది ఏం ఇది?
MRPS
రెడ్ బ్లూ ఉంటే
ఓ ఐక్యత పోరాటం, ఐక్యత పోరాటం,
ఐక్యత పోరాటమా? ఓకే. మీది డిమాండ్ ఏంటి?
వర్గీకరణ మాకు కావాలని చెప్పి అనుకూలంగా
అనుకూలమే. MRPS.
తీసుకుంటారా? వాయిస్ కొంచెం.